హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కింజల్ప పక్షులు. ఈ కథను రచించిన వారు సాహితీ ప్రియ గారు. పూర్వము కాశీరాజు వద్ద మంత్రిగా ఉండిన ఉగ్రసేనుడి కొడుకు కాదరపింగు వట్టి తిరుగుబోతు. ఒక రోజున అతను తన పనికిమాలిన స్నేహితులతో వారణాసి నగరంలో తిరుగుతూ రాజపురోహితుడి పుష్యుడి భార్యను పద్మను చూశాడు. ఆమె టీవీ అందము అతన్ని మోహపరవశుణ్ణి చేశాయి. ప్రేమ పక్షులకు సహాయం చేయటంలో పేరు గడించిన తటిల్లత అనే ఆమెను కాదరపింగు ఆశ్రయించి తనకు పద్మను ఎలాగైనా కూర్చోమన్నాడు. మంత్రిగారి కొడుక్కి సహాయపడటము లాభసాటిగానే ఉంటుంది. కానీ మంత్రిగారికి తెలియకుండా ఇలాంటి వ్యవహారాలలో జోక్యం కలిగించుకోవటము ప్రమాదకరం కావచ్చు. అందుచేత తటిల్లత ఉగ్రసేనుడి వద్దకు వెళ్ళి ఆయన కొడుకు తనను కోరిన కోరిక గురించి చెప్పింది. ఉగ్రసేనుడు ఉగ్రుడైపోవడానికి బదులు సంతోషించి తటిల్లతను ప్రోత్సహించి తన కొడుకు కోరిక నెరవేర్చమని ముందుగానే ఆమెకు కొంత డబ్బు ఇచ్చాడు. ఇందుకు కారణమేమిటంటే రాజుకి మంత్రి మీద కన్నా పురోహితుడైన పుష్యుడిపైన ఎక్కువ విశ్వాసము అభిమానమును. అదీగాక పుష్యుడు అతని భార్య ఆదర్శ దంపతులుగా పేరుపడ్డారు. పుష్యుడికి సగం ఖ్యాతి భార్య మూలానే కలిగింది. అలాంటప్పుడు పుష్యుడి భార్య నడత మంచిది కాదని లోకానికి తెలిసేలాగా చేయగలిగితే పుష్యుడు మరి తల ఎత్తుకుని తిరగలేడు. తటిలత పద్మ ఇంటికి వెళ్ళి తార్పుడిగత్తె చాకచక్యమంతా ప్రదర్శిస్తూ పద్మని ప్రోత్సహించింది. తటిల్లత వేసిన ఉచ్చులో పడటానికి పద్మ ఏమాత్రమూ అభ్యంతరము చూపక తనను అంతగా మోహిస్తున్న వారెవరు అని అడిగింది. ఆమె అంత సులభంగా తన దారికి వచ్చినందుకు తటిల్లత ఆశ్చర్యపడుతూ, నిన్ను మోహించినవాడు మంత్రి కుమారుడు కాదరపింగు, అతని కోరిక తీర్చాలి అన్నది. ఈ విషయం రహస్యంగా ఉంటుందా అని పద్మ అడిగింది. ఉండదు అన్నది తటిలత. ఫర్వాలేదులే, నువ్వు అవసరమైన ఏర్పాట్లన్నీ చెయ్యి అన్నది పద్మ. తటిల్లత ఉగ్రసేనుడి వద్దకు వెళ్ళి రాజపురోహితుడు కొన్నాళ్ళు ఊళ్ళో లేకుండా చెయ్యాలి అన్నది. ఉగ్రసేనుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, కింజల్ప పక్షులు అనే విచిత్రమైన పక్షులను గురించి విన్నాను. అవి చక్కని రంగులు కలిగి మానవ భాష మాట్లాడతాయట. ఒక కింజల్ప పక్షి ఉన్నవాడు చక్రవర్తి అవుతాడట. మనం వెంటనే ఒక పక్షిని సంపాదించడము మంచిదని నాకు తోస్తున్నది అన్నాడు. అవి ఎక్కడ దొరుకుతాయి అని రాజు అడిగాడు. హిమాలయాలలో రత్న శిఖండ శిఖరం దగ్గర ఉన్నాయని తెలిసింది. వాటిని మంత్రశక్తితో పట్టాలి. మన పుష్యుడు అందుకు సమర్థుడు అన్నాడు ఉగ్రసేనుడు. కింజల్ప పక్షిని తీసుకురావటానికి రాజపురోహితుణ్ణి పంపటము నిర్ణయమైంది. రాజాజ్ఞ విని పురోహితుడు ఇల్లు చేరాడు. అతని ముఖంలో విషాదం చూసి పద్మ కారణం అడిగింది. పుష్యుడు ఆమెకు అంతా చెప్పి, ఇందులో ఏదో మోసం ఉన్నది, అయితే రాజాజ్ఞ అన్నాడు.
ఇందులో రాజుగారి ద్రోహం లేకపోవచ్చు. నేను చెప్పినట్లు చేయండి. రేపు ఉదయం మీరు హిమాలయాలకు బయలుదేరినట్లు బయలుదేరి అర్ధరాత్రి సమయానికి రహస్యంగా ఇంటికి తిరిగి రండి. కొద్ది రోజులు మీరు రహస్యంగా దాగి ఉంటే ఆ పక్షుల సంగతి నేను చూసుకుంటాను అన్నది పద్మ. పుష్యుడు ఆమెను ఎలాంటి ప్రశ్నలు వేయకుండా ఆమె చెప్పినట్లు చేయటానికి ఒప్పుకున్నాడు. అతను మర్నాడు ఉదయం బయలుదేరి వెళ్ళి అర్ధరాత్రి వేళకు మారువేషంలో ఇంటికి తిరిగి వచ్చి లోపలి గదిలోకి చేరాడు. ఆ మర్నాడు సాయంకాలము చీకటి పడే వేళకు తటిల్లత కాదరపింగుని వెంటబెట్టుకుని రాజపురోహితుడి ఇంటికి వచ్చింది. పద్మ రంభలాగా ముస్తాబై వారిని లోపలికి ఆహ్వానించి పరుపులు వేసి ఉన్న సోఫాలో కూర్చోపెట్టింది. కూర్చుంటూనే వారిద్దరూ సోఫా క్రింద ఉన్న గోతిలోకి పడిపోయి లబోదిబోమన్నారు. సోఫా పరుపుల క్రింద ఆధారమేమీ లేదు. పద్మ గోతి మీద మూత వేసి వాళ్ళని అందులో 3 రోజులు ఉండనిచ్చింది. మధ్యాహ్నం వేళ ఇద్దరికీ ఇంత తిండి మాత్రం పడేసింది. నాలుగో రోజున ఆమె తన భర్త 2 కింజల్ప పక్షులను మంత్రశక్తితో పట్టుకొని తిరిగి వచ్చినట్లు వార్త వచ్చిందని రాజుగారికి కబురు చేసింది. ఈ వార్త క్షణంలో ఊరంతా పొక్కి కింజల్ప పక్షుల్ని చూడటానికి రాజుతో పాటు ప్రజలు కూడా తహతహలాడిపోయారు. పద్మ తన ఖైదీలను నౌకర్ల చేత గోతిలో నుంచి పైకి తీయించి వాళ్ళ శరీరాల నిండా రకరకాల పక్షుల రంగురంగుల ఈకల్ని అంటింపజేసి ఇద్దరినీ ఒక కొయ్యబోనులో పెట్టి ఊరు బయట అడవిలోకి చేరేటట్లు చేసింది. మర్నాడు పొద్దున్నే రాజపురోహితుడు కింజల్ప పక్షులతో హిమాలయాల నుంచి తిరిగి వచ్చి ఊరి బయట ఉన్నట్లు ఊళ్ళోకి వార్త వచ్చింది. రాజోద్యోగులు అనేక మంది ఇతరులు పురోహితుడికి ఎదురుగా వెళ్ళి బోనుతో సహా అతన్ని రాజుగారి సన్నిధికి తెచ్చారు. పుష్యుడు రాజుతో, మహాప్రభు, ఈ కింజల్ప పక్షుల జంటను చూడండి. ఒకటి ఆడది, ఒకటి మగది. ఇవి మానవ భాషలో మాట్లాడతాయి అన్నాడు. రాజుగారు బోనును సమీపించి పక్షులను చాలాసేపు పరిశీలించి చూసి ఆశ్చర్యపోయాడు. అవి సిగ్గుతో తల వంచుకున్నాయి. కొంతసేపయ్యాక రాజు, నాకు అద్భుత పక్షులు కనిపించటం లేదు. ఒంటి నిండా ఈకలు అంటించుకొని కాదరపింగు తటిల్లత కనిపిస్తున్నారు అన్నాడు. కింజల్ప పక్షులను గురించి క్షుణ్ణంగా తెలిసినవాడు ఉగ్రసేనుడు. ఆయన వివరంగా చెబుతాడు అన్నాడు పుష్యుడు. ఉగ్రసేనుణ్ణి రప్పించారు. ఆయన తన కొడుకుని అతడి తార్పుడి గత్తెను చూసి భయంతో వణుకుతూ నిలబడి రాజుగారి ముఖం చూడలేకపోయాడు. పద్మ రాజుగారికి కథంతా చెప్పింది. రాజు ఆమెను ఆమె భర్తను కొనియాడి దుర్మార్గులను తగిన విధంగా బుద్ధి చెప్పినందుకు ఆమెను చక్కగా సన్మానించాడు. ఉగ్రసేనుడి పదవి పోయింది. అతని కొడుకును తటిల్లతను రాజు మందలించి విడిచిపెట్టాడు.
మరొక కథ. కథ పేరు దోపిడీ అయిన మంచితనం. ఈ కథను రచించిన వారు ఎండి సౌజన్య గారు. రామాపురం రైతులు నిరక్షరులు, అమాయకులును. తమకు ఎవరు ఏమాత్రం ఉపకారం చేసినా దానికి మూడింతలు ప్రత్యుపకారం చేయటమేగాక కలకాలం చెప్పుకునేవారు. ఈ అమాయకులను దోచుకోవటానికి గ్రామంలో ముగ్గురు వ్యక్తులుండేవాళ్ళు. ఒకడు కరణం కనకాచారి. పొలాల క్రయ విక్రయాలలోనూ దస్తావేజుల రాతకోతల్లోనూ ఈ పొలం ఇలా అమ్మటానికి వీల్లేదు, కొత్త నిబంధనల ప్రకారము ఈ వారసత్వపు హక్కు పత్రము చెల్లదు, ఇంకా శిస్తులు కట్టడానికి బోలెడంత వ్యవధి ఉన్నది. అయ్యో, మరీ ఇంత ఆలస్యంగానా, అపరాధ రుసుము కట్టాలి అంటూ కరణము జనాన్ని దోచేవాడు. అయితే తాను గ్రామ ప్రజలందరి క్షేమం కోరేవాడినని, పాపభీతి దైవభక్తి గలవాడినని జనాన్ని నమ్మించేవాడు. రెండోవాడు మునసబు శరభయ్య. అతను పేద రైతులకు లేదనకుండా అడిగినంత అప్పులిచ్చి ధర్మవడ్డీ పేర దొంగ లెక్కలు వేసి చక్రవడ్డీ కాజేసేవాడు. పాపం, ఎంత అవసరం లేకపోతే వాళ్ళు డబ్బు అప్పు పుచ్చుకుంటారు, నేనైనా చూస్తూ చూస్తూ ఇదంతా మూటగట్టుకుని పోతానా అని దొంగ కబుర్లు చెప్పేవాడు. మూడోవాడు వైద్యుడు వరదాచారి. చిన్న చిన్న జ్వరాలకి రోగాలకి పెద్ద పెద్ద భయంకరమైన పేర్లు పెట్టేవాడు. చిన్న జ్వరాన్నే తన మందులతో ప్రకోపింపజేసి చివరికి ఇక లాభం లేదు, చివరి ప్రయత్నంగా సువర్ణ భస్మం వాడవలసిందే, నాకేమీ ఇవ్వక్కర్లేదు, పిడకలకు భస్మాలు పుటం వేయటానికి అయిన ఖర్చు ఇస్తే చాలు అనేవాడు. ఈ ముగ్గురు ఈ విధంగా అమాయకులైన గ్రామ ప్రజల్ని రకరకాలుగా దోచేవారు. ఇలా ఉండగా కరణం కనకాచారి కొడుకు నరహరికి అకస్మాత్తుగా జబ్బు చేసింది. ఒక వంక పెళ్లి ప్రయత్నాలు జరుగుతూ ఉండగా ఈ ఉపద్రవమేమిటని కరణం వైద్యుడు వరదాచారిని పిలిపించాడు. వరదాచారి వస్తూనే నరహరి నాడి పరీక్షించి పెదవి విరిచి, విషజ్వరం, ఆలస్యం చేస్తే ప్రమాదం, అగస్త్య మూలికా శాస్త్రంలో చెప్పిన ప్రకారము సువర్ణ భస్మం వాడి తీరవలసిందే, తప్పదు, 4 నవర్సుల బంగారం ఇప్పించండి అన్నాడు. కొడుకు మంచం పక్కనే ఉన్న కరణము భార్య కామాక్షమ్మ తన చేతి గాజులు తీసి ఇచ్చింది. భార్య నోటికి విరిచే కరణము వరదాచారి మోసగిస్తున్నాడని అనుమానించినా ఏమీ చేయలేకపోయాడు. ఒక వారం రోజుల పాటు నరహరి జబ్బు ప్రకోపించి రెండవ వారంలో పూర్తిగా తగ్గిపోయింది. అదంతా తన సువర్ణ భస్మం ప్రతిభేనన్నాడు వరదాచారి. ఇలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి వరదాచారి రొప్పుతూ కర్ణం ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి, కరణంగారు, నా కొంప మునిగింది. మా ఇంట్లో ఇప్పుడే దొంగలు పడి వెండి బంగారాలతో పాటు మా అక్కయ్య చచ్చిపోతూ మా అమ్మాయి లక్ష్మీ పేర రాసిన 5 ఎకరాల కొబ్బరి తోట తాలూకు హక్కుపత్రం ఎత్తుకొని పోయారు. ఆ తోట కట్నంగా ఇచ్చి దాన్ని పెళ్లి చేద్దామనుకుంటున్నాము అంటూ గుండెలు బాదుకొని ఏడ్చాడు.
ఆ హక్కుపత్రము బూటకపుదని ఫిర్యాదులు వచ్చాయి. ఆ హక్కుపత్రం మీరే సృష్టించుకొని మీ అక్కయ్య చావగానే ఆవిడ వేలిముద్ర వేయించుకున్నారని నిన్ననే రాజధాని నుండి ఫిర్యాదు వచ్చింది. ఈ విషయము రహస్యంగా పరిశోధించి నివేదిక పంపమని కొత్వాలు నన్ను కోరాడు అన్నాడు కరణం. వరదాచారి గడగడా వణికిపోయి, ఆస్తి కోసము బుద్ధి గడ్డి తిన్నది. దాయాదుల బెడద తప్పుకోవటానికి అలా చేశాను. నిజం బయటపడితే చిక్కులు పాలైపోతాను. ఇప్పుడిక మీరే నన్ను గట్టున పడివేయాలి అన్నాడు. కరణము కాస్త ఆలోచించి, సరే, మీ అమ్మాయికి చెందిన ఆ హక్కుపత్రము ఇంకొకరికి ఎలాగూ పనికిరాదు. అది లేకపోవటం వలన మీకు కొబ్బరి తోట మీద హక్కు ఉండదు. అంతే, నేను రాజధానికి వెళ్ళి కొత్వాలకి అతని సిబ్బందికి లంచాలు పెట్టి మీ పత్రం దొంగిలించిన వాణ్ణి పట్టి అది తిరిగి మీకు చెందేటట్లు చూస్తాను. ఇదంతా మూడో కంటివాడికి తెలియకుండా జరిగిపోవాలి. బాగా ఖర్చుతో కూడుకున్న పని అన్నాడు. వెండి బంగారము కూడా పోయింది. శరభయ్య దగ్గర ఓ 1000 రూపాయలు వడ్డీకి తీసుకుంటాను. ఈ ఆపద నుంచి నన్ను కాపాడండి అన్నాడు వరదాచారి దీనంగా. 1000 రూపాయలతో పని కాదు వరదాచారి గారు. కొత్వాలు సంగతి మీకు తెలిసిందేగా. మీకు నష్టము నాకు శ్రమ తప్పేటట్లు ఒక పథకం చెబుతాను. మీకు ఇష్టమైతే అలా చేయండి అన్నాడు కరణం. ఆ పథకానికి వరదాచారి వెంటనే ఒప్పుకున్నాడు. మర్నాడు అర్ధరాత్రి వేళ వరదాచారి ఉండే పెద్ద పూరిల్లు తగలబడిపోయింది. ఊరి జనము పోగై మంటలు ఆర్పారు గాని ఈ లోపల సమస్తము బూడిదైపోయింది. వరదాచారి భార్య, అయ్యయ్యో, బంగారం లాంటి ఇల్లు, పిల్ల పెళ్లికి చేర్చి పెట్టుకున్న సరుకులన్నీ బూడిదైపోయాయి. అమ్మాయి పెళ్లి ఏం పెట్టి చేద్దామండి అని ఏడ్చి గుండెలు బాదుకున్నది. ఇక ఈ ఊళ్ళో క్షణం ఉండద్దు. ఒక్క దమ్మిడి తీసుకోకుండా నేను ఊళ్ళో వాళ్ళకి వైద్యం చేస్తుంటే చివరకు నా ఇల్లే తగలబెడతారా అంటూ వరదాచారి తన భార్యతోనూ కూతురుతోనూ కోపంగా అప్పటికప్పుడే బయలుదేరాడు. ఇదంతా నిర్ఘాంతపోయి చూస్తూ నిలబడిన గ్రామ ప్రజలు వినేటట్లుగా మునసబు శరభయ్య, ఆచార్యగారు ఆగండి, ఎవడో దుర్మార్గుడు చేసిన పనికి మీరు గ్రామాన్నంతా నిందించటం భావ్యం కాదు. మేమంతా చందాలు వేసుకొని మీకు నిప్పు భయము నీరు భయము లేని డాబా కట్టించి పెడతాం. మీరు వెళితే మాకు వైద్యం చేసేదెవరు అన్నాడు ఆవేశంగా. వరదాచారి ఏమీ అనలేదు. మునుసుబు జనంకేసి తిరిగి, నేనన్నది నిజమేనా, మీరు ఒప్పుకుంటారా అని అడిగాడు. అందరూ తలలూపారు. అయితే ఎవరు ఎంతెంత చందా వేస్తారో ఇక్కడే ఇప్పుడే చెప్పేసేయండి. మీరు వేసే చందాలకు సరిపడా మీకు నేను డబ్బిస్తాను. రేపు పంటలు రాగానే ధర్మవడ్డీతో తీర్చుకుందురుగాని. రైతులు పోటీలు పడి తమ విరాళాలు ప్రకటించారు. నిమిషాల మీద మంచి డాబా కట్టడానికి చాలిన చందా పోగైంది. పనివాళ్లు తక్కువ కూలి తీసుకుని 2 నెలల్లో వరదాచారికి డాబా ఇల్లు కట్టి ఇచ్చారు.
తర్వాత ఒక నెలకు కరణం కనకాచారి కొడుక్కి, వైద్యుడు వరదాచారి కూతురికి ఘనంగా వివాహం జరిగింది. వరదాచారి శాశ్వతంగా రామాపురంలో ఉండిపోయేటట్లు చూడటానికి శరభయ్య ఈ వివాహం కుదిర్చాడు. అంతేకాదు, రెండు పక్షాల ఆయనే పెళ్లి పెత్తనం కూడా చేశాడు. తెల్లవారితే ఈ ముగ్గురితో పని, వీళ్ళు లేకపోతే మనం క్షణం బతకలేము అని గ్రామస్తులు తమ శక్తి కొద్దీ పెళ్లికి చదివింపులు చదివించారు. అందుకు కావలసిన డబ్బు శరభయ్యే అప్పుగా ఇచ్చాడు. పెళ్లి సందడి సద్దుమణిగిన మూడో రోజున కరణము కనకాచారి రాజధాని నుంచి తిరిగి వచ్చి, చూశారా బావగారు, ఇదిగో నా కోడలి హక్కుపత్రము ఎలానో తిరిగి దొరికింది, ఇదంతా ఆవిడ అదృష్టము అంటూ దాన్ని వరదాచారికి చూపించాడు. ఒక పథకం ముందుగానే వేసుకుని కనకాచారే దాన్ని దొంగిలించిన సంగతి ఎవరికీ తెలియదు. మొత్తానికి సాధించారు బావగారు, అసాధ్యులు అని వరదాచారి కరణాన్ని మెచ్చుకున్నాడు. మరొక కథ, కథ పేరు వజ్రదుర్భిణి. ఈ కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. ఒక పట్టణంలో శ్రీగుప్తుడు అనే వర్తకుడు ఉండేవాడు. ఒకసారి దూరపు బంధువుల ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటే శ్రీగుప్తుడు ఆ గ్రామానికి కాలినడకన బయలుదేరాడు. అతనికి దారిలో రంగన్న అనేవాడు కలిశాడు. రంగన్నది దగ్గరలో ఉన్న ఒక గ్రామం. అతడు కూరగాయలు పండించి రోజూ పట్నంలో వాటిని అమ్మి స్వగ్రామానికి తిరిగిపోతుంటాడు. రంగన్నను శ్రీగుప్తుడు ఎరగకపోయినా శ్రీగుప్తుడిని రంగన్న ఎరుగును. వాళ్ళు వెళ్లేదారికి కొంచెం పెడగా ఒక దయ్యాల భవంతి ఉన్నది. ఒకప్పుడది జమీందారుల లోగిలి. అయితే ఒకసారి వాళ్ళ దాయాదులు కొందరు దుండగుల సహాయంతో అపరాత్రి వేళ ఆ ఇంటి మీద పడి జమీందారుల వంశాన్ని హత్య చేసి ఇల్లు దోచుకునే ప్రయత్నం చేశారు. జమీందారీ వంశం వాళ్ళు కొందరు ప్రాణాలతో తప్పించుకొని పారిపోయారు. గాని ఇల్లు మాత్రము కొల్లగొట్టబడి కాలక్రమాన శిథిలమయ్యే స్థితికి వచ్చింది. ఆ భవంతి దారికి కొంత పెడగా ఉండటం వలనైతేనేమి, అందులో దెయ్యాలుంటాయన్న భయం వలనైతేనేమి ఎవరూ అటుకేసి వెళ్ళేవారు కాదు. రంగన్న శ్రీగుప్తుడితో, అయ్యా, ఈ పాడుబడిన లోగిలి లోపల ఎలా ఉంటుందో చూడాలని రోజూ అనిపిస్తుంది. కానీ ఒంటరిగా అందులోకి పోవటం చూస్తే ఎవరన్నా ఏమనుకుంటారో అని సంకోచిస్తాను. ఇద్దరము ఉన్నాం కనుక ఆ ఇల్లు చూసి వద్దామా అన్నాడు. దయ్యాల భయమని చెప్పరాదు అన్నాడు శ్రీగుప్తుడు నవ్వుతూ. నాకు అలాంటి భయాలేమీ లేవులేండి, నేను దయ్యాల్ని నమ్మను. లోపలికి పోయి చూసొద్దాను రండి అన్నాడు రంగన్న. ఇద్దరూ ఆ పాడుబడిన భవంతిలోకి ప్రవేశించారు. కొన్ని గోడలు వర్షాలకు చీకి అక్కడక్కడా కూలిపోయాయి. చీకటిగా ఉన్న భాగాలలో గబ్బిలాలు చేరాయి. ఎక్కడ చూసినా బూజు వేలాడుతూ ఉన్నది. ఇల్లు భయంకరంగా ఉన్నది. అయినా వాళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరు ధైర్యం తెచ్చుకుంటూ లోపలి గదుల్లోకి వెళ్లారు. ఇంతలో సింహద్వారం విరిగి గోడ ద్వారానికి అడ్డంగా కూలిపోయింది. ఆ భయంకర శబ్దానికి భవంతి అంతా దద్దరిల్లింది.
శ్రీగుప్తుడు వణికిపోతూ, దయ్యాలు మనల్ని ఈ ఇంటనే పూడ్చిపెట్టేస్తాయి, నీ మూలానే ఇందులోకి వచ్చి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాము అని ఆక్రోశించాడు. రంగన్న నవ్వి, దయ్యాలు కాదు భూతాలు కాదు, రాత్రి కురిసిన వానకి గోడలు నాని కూలిపోయాయి. అవి మన మీద కూలనందుకు సంతోషించండి, మన ప్రాణాలకేమీ భయం లేదు అన్నాడు. సరే, మనం బయటికి పోయే మార్గం చూడు అన్నాడు శ్రీగుప్తుడు. రంగన్న పడిపోయిన గోడల మీదుగా ఎక్కి బయటికి వచ్చాడు. అతని వెనకనే శ్రీగుప్తుడు కూడా వచ్చాడు. రంగన్నకి విరిగిన గోడలో ఒక చిన్న చెంబు దొరికింది. దాని మూతికి తాపడం చేసిన రేకు సగం ఊడింది. రేకుని పూర్తిగా లాగేసి చెంబును బోర్లిస్తే కొన్ని రాళ్లు క్రింద పడ్డాయి. శ్రీగుప్తుడు వాటిని చేతిలోకి తీసుకుని ఆడించి అవేవో విలువైన రాళ్లు అని గ్రహించాడు. రంగన్నని మోసగించి వాటిని తానే సంగ్రహించాలని అతనికి ఆలోచన వచ్చింది. చూడు రంగన్న, ఇలాంటి చెంబులు 3 గాని 5 గాని సింహద్వారంలో తాపడం చేస్తారు. అలా చేస్తే శుభమంట. ఇంకా ఉన్నాయేమో చూసిరా అన్నాడు శ్రీగుప్తుడు. రంగన్న మళ్లీ పడిపోయిన గోడ మీదకు ఎక్కి కొంతసేపటికి ఉత్త చేతులతో వచ్చాడు. ఈలోగా శ్రీగుప్తుడు చెంబులో రాళ్లు మూటగట్టి అందులో మామూలు రాళ్లు వేసి ఉంచాడు. రంగన్న రాగానే ఆ రాళ్లని శిథిలాలలోకి విసిరేసి, ఇవేవో పంచలింగాలు, ఎవడికి కావాలి ఈ బోడిలింగాలు అని శ్రీగుప్తుడు చెంబును రంగన్నకిచ్చి ఉంచుకోమన్నాడు. శ్రీగుప్తుడు విసిరేసిన రాళ్లలో ఒకటి రంగన్న కాళ్ల దగ్గర పడింది. కాని దాని పక్కనే మరొక రాయి రంగన్నకు కనిపించింది. అది చెంబులోది కాదు. ఒక బోడిలింగాన్ని జ్ఞాపకార్థం ఉంచుకుంటాను అని రంగన్న వంగి ఆ కొత్త రాయిని తీసి చెంబులో వేసుకున్నాడు. శ్రీగుప్తుడు చెంబులోని అసలు రాళ్లను కాజేయటానికే తనను శిథిలాల మధ్యకు పంపాడని రంగన్న గ్రహించాడు. కాని ఆ సంగతి తనకు తెలిసినట్టు అతను పైకి కనపడనివ్వలేదు. తర్వాత ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్లారు. రంగన్న మర్నాడు పట్నంలో కూరలు అమ్ముకొని శ్రీగుప్తుడిని చూడబోయాడు. రంగన్నను చూడగానే శ్రీగుప్తుడు కంగారు పడ్డాడు. రంగన్న అనుమానం రూఢి అయింది. రంగన్నకి పట్నంలో పగటి వేషాలు వేసే స్నేహితుడు ఒకడున్నాడు. ఒకప్పుడు అతని కుటుంబం వాళ్ళు బాగా బతికారట. అతని పేరు వసంతరాజు. రంగన్న వసంతరాజుకు జరిగినదంతా చెప్పి శ్రీగుప్తుడికి తగిన శాస్తి జరగాలన్నాడు. వసంతరాజు అందుకు ఉపాయం ఆలోచించాడు. అతను ఆ సాయంకాలము ఖరీదైన దుస్తులు వేసుకుని పెద్ద మనిషిలా శ్రీగుప్తుడి దుకాణానికి వచ్చాడు. శ్రీగుప్తుడు శిథిలాల మధ్య దొరికిన రాళ్లను సానపట్టిస్తున్నాడు. అవి ముడి వజ్రాలు. చాలా ఏళ్లనాటివి కావటం చేత మట్టి పట్టి రాళ్లలాగా ఉన్నాయి. వసంతరాజు శ్రీగుప్తుడితో, అవి వజ్రాలా ఏంటి? మన వజ్రాలకు అరేబియాలో వల్లమాలిన గిరాకీ. నేను అరేబియాలో వజ్రాలు అమ్మి లక్షలు గడించాను అన్నాడు.
వజ్రాలకి ఎలా విలువ కడతారు అని శ్రీగుప్తుడు అడిగాడు. అందుకు వజ్రదుర్భిణి అనే ఒక పరికరం ఉన్నది. వజ్రాలని ఒక కుండలో వేసి నీళ్లు పోసి ఒక రోజల్లా ఉంచాలి. మీకు కావాలంటే దాన్ని ఒక రోజు పాటు మీకు ఇస్తాను అన్నాడు వసంతరాజు. శ్రీగుప్తుడు తనకు దొరికిన రాళ్లను వసంతరాజుకు చూపించి, వీటి విలువ మీ వజ్రదుర్భిణిలో తెలుస్తుందా అన్నాడు. వసంతరాజు వాటిని తన చేతుల్లోకి తీసుకొని పైకి కిందకి ఆడించి, తప్పకుండా తెలుస్తుంది. ఇవి పాతకాలం నాటి వజ్రాలు. ఇప్పుడు ఇలాంటివి దొరకటం లేదు అన్నాడు. మీ వజ్రదుర్భిణి నాకు అమ్ముతారా అని శ్రీగుప్తుడు అడిగాడు. అసంభవం. ప్రపంచంలో ఇవి నాలుగే ఉన్నాయి, అందులో నాది ఒకటి అంటూ వసంతరాజు తన వెంట తెచ్చిన పెద్ద పెట్టె నుంచి ఒక చిన్న రంగురంగుల పెట్టెను తెరిచి, వజ్రాలు ఇందులో వేయండి అన్నాడు. శ్రీగుప్తుడు వజ్రాలని అందులో వేశాడు. వసంతరాజు చప్పున ఆ పెట్టెను మూసి పెద్ద పెట్టె నుంచి కొంత భస్మం తీసి శ్రీగుప్తుడికి ఇచ్చి, దీన్ని మీ చేత్తో పెట్టె మీద చల్లండి అన్నాడు. శ్రీగుప్తుడు అలాగే చేశాడు. వసంతరాజు పెద్ద పెట్టెకు తాళం వేసి చిన్న పెట్టెను శ్రీగుప్తుడికి ఇస్తూ, దీన్ని కుండలో పెట్టి నీళ్లు పోయండి, నేను రేపు ఈ వేళకు వచ్చి నా పెట్టెను తీసుకుంటాను అంటూ సెలవు పుచ్చుకున్నాడు. వసంతరాజు తిన్నగా రంగన్న ఇంటికి వెళ్ళి వజ్రాల్ని అతడికి ఇచ్చాడు. ఈ వజ్రాలు నమ్మి చెరిసగం పంచుకుందామా అన్నాడు రంగన్న. ఒకప్పుడు ఈ వజ్రాల కోసమే రక్తపాతం జరిగింది. ఒక పెద్ద కుటుంబం చల్లా చెదిరైపోయింది అన్నాడు వసంతరాజు. అది నీకెలా తెలుసు అన్నాడు రంగన్న. ఈ వజ్రాలు మా తాత సంపాదించి వంశనాశనం కొని తెచ్చుకున్నాడు అన్నాడు వసంతరాజు విచారంగా. అలా అయితే వీటిని నువ్వే ఉంచుకో అన్నాడు రంగన్న. అదేమిటి రంగన్న, నీ మూలంగానే కదా వీటి ఆచూకీ నాకు తెలిసింది. మా వంశం నాశనం అయినాక నాకు వీటి మీద ఏం మోజుంటుంది? నువ్వు అన్నట్లు వీటి నమ్మి డబ్బు చెరిసగం తీసుకుందాంలే అన్నాడు వసంతరాజు. మర్నాడు శ్రీగుప్తుడు నీటి నుంచి చిన్న పెట్టెని తీసి చూస్తే అందులో రాళ్లు తప్ప ఇంకేమీ లేవు. తన దగ్గరికి వచ్చిన పెద్ద మనిషి తనకు భస్మం ఇచ్చేటప్పుడు తన వజ్రాల పెట్టెను మార్చి ఇంకోటి ఇచ్చాడని గ్రహించి శ్రీగుప్తుడు గొల్లుమన్నాడు. శ్రీగుప్తుడు చూస్తుండగానే రంగన్న పట్నంలో పెద్ద లోగిలి కట్టించి లక్షల మీద వ్యాపారం చేశాడు. మరొక చిన్న కథ. కథ పేరు దొంగ భక్తి. రాముడు అల్లరిచిల్లరగా తిరిగేవాడు. వాడింటికి సమీపంలో ఒక గుడి ఉన్నది. అక్కడ తరచుగా జరిగే ఉత్సవాలు, భజనలు అంటే వాడికి మహా సరదా. వాడు చాలా భక్తిగలవాడనుకుని పూజారి వాణ్ణి చేరదీసి ప్రసాదాలు బాగా పెట్టేవాడు. రాముడు సమయం చూసి ఒకనాడు గుడిలోని బంగారు లోటా దొంగిలించాడు. రాముడే దొంగ అని పూజారి గ్రహించి కూడా వాణ్ణి ఏమీ అనలేదు. రాముడికి ధైర్యం వచ్చింది. ఒకరోజు వాడు పూజారి దగ్గర చాలా డబ్బు చూసి అది ఎక్కడిది అని అడిగాడు. దేవుడి కిరీటం అమ్మేశాను, ధర్మకర్త నన్నేమీ అనలేడు, అయినా దేవుడి మాన్యం మీద పడి తింటున్నవాడే కదా దొంగ అన్నాడు పూజారి.
రాముడి ఇంటికి పోయి బంగారు లోటా తెచ్చి పూజారికి ఇచ్చి, దీన్ని అమ్మి పెట్టండి, వచ్చింది చెరుసగం తీసుకుందాము అన్నాడు. పూజారి లోటా తీసుకుని గుడిలో పెట్టి, నిన్ను పట్టుకునేందుకేరా అబద్ధాలు చెప్పాను, మేమెవరమూ దొంగలం కాము, ఇక ఎన్నడూ ఈ గుడి ఛాయలకు రాకు అన్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.